Hello hi, ఈ వీడియోలో మనం హ్యాండ్ బ్యాగ్ని ఎలా మేక్ ఓవర్ చేయాలో చూద్దాము. ఇంతకుముందు వీడియోలో నేను ఆల్రెడీ ఫ్రంట్ సైడ్ ఎలా చేశానో చూపి చూపించాను. సో ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనం హ్యాండ్ బ్యాగ్కి పెయింట్ వేసేసి కూడా మనం return gift లాగా ఇవ్వచ్చు. ఈ return gift అనేది మనం ఎలా కావాలి అంటే అలా కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. చాలా యూస్ఫుల్ గిఫ్ట్, ఒక బెస్ట్ ఐడియా return gift ఇవ్వడానికి.
ఇలా హ్యాండ్ పెయింటెడ్ హ్యాండ్ బ్యాగ్స్తో ఏ పార్టీస్కి వెళ్ళినా, ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా చాలా క్లాసిక్ లుక్ ఉంటుంది, చాలా నీట్గా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఇలాంటి హ్యాండ్ బ్యాగ్ని మేక్ ఓవర్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
మన హ్యాండ్ బ్యాగ్ని మన చేతులతో మనకు నచ్చినట్టు వేసుకుంటే వచ్చే ఆనందమే వేరు. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా చెప్పాలి అంటే ఎవరైనా బర్త్డేస్ ఉన్నప్పుడు కూడా మనం వాళ్ళకి బర్త్డే గిఫ్ట్ లాగా కూడా ఇవ్వచ్చు. వాళ్ళు చాలా విలువైన గిఫ్ట్ లాగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మనం హ్యాండ్స్తో ప్రింట్ చేసి ఇస్తాం కదా, సో వాళ్ళు ఒక ప్రీషియస్ గిఫ్ట్ లాగా ఫీల్ అవుతారు. మన కోసం వీళ్ళు ఇలా హ్యాండ్ పెయింట్ చేసి తీసుకొచ్చారు అని చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. సో బర్త్డే అనే కాదు, ఏ అకేషన్ ఉన్నా కూడా మనం ఇలా గిఫ్ట్ లాగా కూడా ఇవ్వచ్చు అన్నట్టు బ్యాగ్ని. మీకు ఈ వీడియో నచ్చితే కమెంట్ కూడా చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని మరెన్నో వీడియోస్ కోసం మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.